రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలలో మహిళలకు ప్రత్యేక స్థానాన్ని కేటాయిస్తున్నట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. శనివారం భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మహిళా జిల్లా అధ్యక్షురాలు గుమ్మడి శ్రీదేవి ఆధ్వర్యంలో మహిళా ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళా కార్యకర్తలు ఎమ్మెల్యేను శాలువాతో ఘనంగా సన్మానించారు. పార్టీలో కష్టపడ్డ వారికి గుర్తింపు ఉంటుందన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఎదగాలంటే కష్టపడి పనిచేయాలి తప్ప పైరవీలతో ఎదగలేరన్నారు. పార్టీ కోసం కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి తాను అండగా ఉంటానని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర trade promotion corporation chairman Aitha Prakash Reddy, మహిళా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర కమిటీకి, జిల్లా కమిటీకి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఈరోజు మనం అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉండి ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలన్నీ కూడా మనము మొదటి రోజునే ఆడబిడ్డలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం. కల్పించడమే కాకుండా ఈరోజు మహిళల పేరు మీద రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏదైతే మహిళల పేరు మీద కలెక్టర్ ఆఫీసులో, హాస్పిటళ్లలో, ఎంఆర్ఓ ఆఫీసులలో మహిళా క్యాంటీన్లు కానీ, ఈరోజు మహిళలకు ప్రాధాన్యతనిస్తూ ముఖ్యంగా జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీలో ఈ నియోజకవర్గ జిల్లా నుంచి ఉన్నటువంటి ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో మహిళా అధ్యక్షురాలు, బ్లాక్ అధ్యక్షులు మీరు గమనించాలి. గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సోలార్ పవర్ ప్లాంట్ల మీద ప్రత్యేక దృష్టి పెట్టి మహిళల పేరు మీదనే సోలార్ పవర్ ప్లాంట్లు ఇవ్వాలని వన్ మెగావాటు, అదేవిధంగా టూ కానీ ఫైవ్ మెగావాట్స్ కానీ పది మెగావాట్లు కానీ, అవసరం అనుకుంటే యాభై మెగావాట్లు కూడా మీరు సోలార్ పవర్ ప్లాంట్ ప్రభుత్వ భూమి కనుక ఉంటే ఆ ప్రభుత్వ భూమిలో ప్రభుత్వమే మీకు రుణ సౌకర్యం కల్పించి మహిళా సంఘాలలో ఉన్నటువంటి డబ్బులతో ఈరోజు ప్రభుత్వమే మళ్ళీ కరెంటు కొనుగోలు చేసి సోలార్ పవర్ను కొనుగోలు చేసి మళ్ళీ మీకు అప్పు తీరేదాకా పదిహేను సంవత్సరాలు కొనుగోలు చేసి మీకు ఏదైతే మహిళా సంఘాలను కోటి మందిని కోటీశ్వరులను చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రుల దగ్గర ఉంది. ఇది ఒప్పందం కూడా చేసుకోవడం జరిగిందనే విషయాన్ని మీరు మహిళా సంఘాలకు దృష్టికి తీసుకెళ్లి ప్రతి గ్రామంలో ఐదు పది ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంటే ఒక శాసనసభ్యునిగా, ఈ జిల్లా మంత్రిగా గౌరవనీయులు మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మా దృష్టికి తీసుకొస్తే మేము జిల్లా కలెక్టర్తో మాట్లాడేసి మీ మహిళా సంఘాల పేరు మీద సోలార్ పవర్ ప్లాంట్ కొరకు మీకు అగ్రిమెంట్ చేయించే కొరకు మా వంతు సహకారము ఉంటుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కనుక ఈ విషయాలను విస్తృతంగా మనము మన మహిళా సంఘాలకు తీసుకెళ్ళాలి. ఈరోజు కేసీఆర్ నేను బయటికి వచ్చినా నేనేదో నా దూకుడు పేరు పెంచుతా, ఏమి పెంచేది లేదు. దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చేయలేదు. దళిత గిరిజన కుటుంబాలకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని ఇవ్వలేదు. కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య చదివిస్తా అని చదివేయలేదు. నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అని ఇవ్వలేదు. ఇంటికో ఉద్యోగం కల్పిస్తా అని ఊరికో ఉద్యోగం గతి లేదు. ఖాళీగా రిటైర్డ్ అయిన ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు కూడా నింపలేని దౌర్భాగ్య పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది. మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఈరోజు అప్పు పుణ్యమా అని నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు మిత్తి కడుతూ అసలు పైసలు కూడా ఈ నెలలో అయితే ఏడు వేల ఐదు వందలు పోయిన నెలలో కట్టి పన్నెండు వేల ఐదు వందలు కిస్తీ కట్టి ఈరోజు ప్రజా సంక్షేమ పథకాలు శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి తల్లి సోనియమ్మ ఆరు ఏదైతే పథకాలు మనం చెప్పామో ఆరు స్కీములలో మొదటగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తూ అదే మహిళలకు ఈరోజు గృహవసతి కొరకు రైతాంగానికి కరెంటు కూడా ఫ్రీగా అందిస్తుంది ఈ ప్రభుత్వం. ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచాం. అదేవిధంగా ఈరోజు యాభై ఐదు వేల నూట నలభై ఎనిమిది ఉద్యోగాలు కల్పించాం. అదే రకంగా ఈరోజు భారతదేశ చరిత్రలో రైతుకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ మొదటి సంవత్సరంలోనే ఆర్థిక ఆర్థికంగా ఆరోగ్యకరంగా ఇబ్బంది ఉన్న ఈరోజు రెండు లక్షల రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం ఏదైతే ఉందో అది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.